ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో ఆతిథ్య పాకిస్తాన్ శుభారంభం చేయలేకపోయింది. న్యూజిలాండ్తో బుధవారం కరాచీ వేదికగా జరిగిన మ్యాచ్లో సమిష్టిగా విఫలమైన పాకిస్తాన్ అరవై పరుగుల భారీ తేడాతో ఓటమి పాలైంది. ఇరవై తొమ్మిదేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఐసీసీ టోర్నీకి ఆతిథ్యం ఇస్తున్న పాకిస్తాన్ అనూహ్యమైన పరాజయంతో తీవ్రంగా నిరాశపరిచింది తమ అభిమానుల్ని, తమ దేశస్తుల్ని. ఎందుకంటే సొంత గడ్డపైన ఆడుతున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళపైన ఎడ్జ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. అయితే ఇక ఈ మ్యాచ్లో ఓడిపోయిన తర్వాత పాకిస్తాన్ సెమీస్ అవకాశాలు పూర్తిగా తారుమారయ్యాయని చెప్పొచ్చు. గ్రూప్ ఏలో ఉన్న పాకిస్తాన్ తమ తదుపరి మ్యాచ్లో భారత్ బంగ్లాదేశ్తో తలపడుతుంది. అయితే భారత్తో దుబాయ్ వేదికగా ఆదివారం నాడు హై వోల్టేజ్ మ్యాచ్ ఉంది. దానిలో భారత్ గెలిచే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజు న్యూజిలాండ్ నిన్న న్యూజిలాండ్తో ఆడిన తీరుని బట్టి చూస్తే పాకిస్తాన్ జట్టు లోపలంతా డల్లా, ఏమీ లేదు అన్నట్టుగానే ఉంది. అంతేకాకుండా భారత్ బంగ్లాదేశ్ జట్లు రెండేసి మ్యాచ్లు ఓడిపోవాలి. అప్పుడే పాకిస్తాన్ నాలుగు పాయింట్లతో గ్రూప్ ఏలో టాప్ టూలో చోటు దక్కుతుంది. ఒకవేళ భారత్ న్యూజిలాండ్ ఒక్కొక్క మ్యాచ్లో ఓడి నాలుగు పాయింట్లు సాధిస్తే అప్పుడు రన్ రేట్ కీలకంగా మారుతుందన్నమాట. అయితే మెరుగైన రన్ రేట్ ఉన్న జట్లకు సెమీస్ బర్త్ దక్కుతుంది. తొలి మ్యాచ్లో అరవై పరుగుల తేడాతో ఓడిపోయిన పాకిస్తాన్ రన్ రేట్ నెగిటివ్గా మారింది. చివరి రెండు మ్యాచ్ల్లో భారీ విజయాలు సాధిస్తేనే పాకిస్తాన్ రన్ రేట్ మెరుగవుతుంది. అలా కాకుండా ఒక్క మ్యాచ్లో పాకిస్తాన్ ఓడిపోయినా కూడా ఈ టోర్నీ నుంచి నిష్క్రమించినట్టే. భారత్తో జరిగే మ్యాచ్లో పాకిస్తాన్ గెలవడం కష్టమే. ఈ మ్యాచ్ ఇరు జట్లకు నాకౌట్గా మారిందని చెప్పొచ్చు.